ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని megastar chiranjeevi మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ భేటీ ఆంతర్యం ఏంటనేది అధికారికంగా ఎవరూ బయటకు చెప్పట్లేదు. అటు పార్టీ నుంచి కానీ ఇటు ఇండస్ట్రీ నుంచి కానీ ఎవ్వరూ పెద్దగా స్పందించలేదు. అయితే అసలు విషయం ఇదేనంటూ బీఆర్ఎస్ అధికారిక మీడియా ఓ కథనాన్ని ప్రసారం చేస్తోంది, ప్రచారంలోకి కూడా తెచ్చింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా చిరంజీవి బరిలో దిగుతారు అనేది ఆ కథనం సారాంశం. ఓటమి భయంతో ఉన్న కాంగ్రెస్ చివరకు చిరంజీవిని బతిమలాడుకుంటోందంటూ ఓ పథకం ప్రకారమే కథనాన్ని వండి వార్చేశారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యేగా గెలిచారు. కాంగ్రెస్ అభ్యర్థి అజారుద్దీన్ పై పదహారు వేల ఓట్ల మెజార్టీని సాధించారు. అనారోగ్యం కారణంగా మాగంటి గోపీనాథ్ ఇటీవలే మరణించారు. దీంతో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడే బీఆర్ఎస్ ఇరకాటంలో పడింది. వాస్తవానికి సింపతి ఓట్లతో ఈ ఎన్నికల్ని గట్టెక్కించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. గోపీనాథ్ కుటుంబ సభ్యులకే టికెట్ కేటాయించాలని అనుకుంటోంది. అయితే అధికార కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఉంటుందని మాట వాస్తవం. కానీ కాంగ్రెస్ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. టికెట్ తనదేనంటున్నారు అజారుద్దీన్. ఆయన స్థానంలో మరో బలమైన అభ్యర్థిని నిలబెడతారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఈలోగా పుకార్లతో కాంగ్రెస్ లో గందరగోళం సృష్టించేందుకు బీఆర్ఎస్ మీడియా కష్టాలు పడుతోంది. అదిగో ఫలానా అభ్యర్థికి టికెట్ ఇచ్చారు, ఇదిగో ఫలానా అభ్యర్థిని ఖరారు చేశారు, అజారుద్దీన్ కి హ్యాండ్ ఇచ్చారు అంటూ కొన్ని రోజులుగా బీఆర్ఎస్ మీడియా సోషల్ మీడియాలో వరుస కథనాలు వండి వార్చేస్తోంది. తాజాగా చిరంజీవి రేవంత్ రెడ్డి టూర్ పై కూడా ఇలాంటి ఊహాగానాలే తెరపైకొచ్చాయి. ఏకంగా చిరంజీవికే టికెట్ ఇస్తున్నారని, లేకపోతే సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరికైనా టికెట్ ఇస్తారంటూ వార్తలిచ్చేశారు. తెలంగాణలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత పెరిగిపోతోందంటూ బీఆర్ఎస్ ప్రచారం చేసుకుంటోంది. ఆ ప్రచారం నిజం అని ప్రజల్ని నమ్మించాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పార్టీ గెలిచి తీరాలి. కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. బీఆర్ఎస్ లో కూడా వర్గ పోరు మొదలైంది. అసలు కేసీఆర్ కుటుంబంలోనే సఖ్యత లేదు, ఇక పార్టీలో ఎక్కడ ఉంటుందనే ప్రశ్న కూడా వినపడుతోంది. ఈ దశలో పార్టీ నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించుకోవడం కేటీఆర్ సామర్థ్యానికి పరీక్ష. రిజల్ట్ తేడా కొడితే కవిత నుంచి మరిన్ని విమర్శలు మొదలవుతాయి. పార్టీని నడపడం చేత కాదు అంటూ ఆమె విమర్శలు అందుకోవడం గ్యారంటీ. అందుకే కేటీఆర్ టెన్షన్ పడుతున్నారు. వైరి వర్గాన్ని ఇరుకును పెట్టేందుకు ఇలాంటి కథనాలు రాయించేస్తున్నారని అంటున్నారు. ఇలాంటి జిమ్మిక్కులు ఎన్ని చేసినా కేటీఆర్ వ్యూహం ఫలించదని అంటున్నారు నెటిజన్లు. కాంగ్రెస్ వైపు చూస్తున్న ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించి అక్కడ కూడా ఉప ఎన్నికలు వచ్చేలా చేయాలని ఇటీవలే కేటీఆర్ విశ్వ ప్రయత్నాలు చేశారు. చివరకు ఆ వ్యూహం కూడా ఫలించలేదు. ఇప్పుడు కనీసం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అయినా గెలవాల్సిన అత్యవసర పరిస్థితి బీఆర్ఎస్ కి ఏర్పడింది. మరి ఈ ఆటంకాన్ని కేటీఆర్ దాటగలరో లేదో వేచి చూడాలి.